రైతులకు నాణ్యమైన ఎరువులు, పురుగుల మందును అందజేయాలని ఎమ్మెల్యే యనమల దివ్య సూచించారు. వ్యవసాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో ఎరువులు, పురుగుల మందుల డీలర్స్ కు నిర్వహించిన శిక్షణానంతర కార్యక్రమానికి ఎమ్మెల్యే దివ్య హాజరయ్యారు. ప్రతిభావంతులైన వారికి సర్టిఫికెట్లను అందజేశారు.
కాకినాడ జిల్లా తుని పట్టణంలోని ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో ఎరువులు, పురుగుల మందుల డీలర్స్ కు సర్టిఫికెట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. వ్యవసాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి శాసనసభ్యురాలు యనమల దివ్య అధికారికంగా హాజరయ్యారు. ఏడాది శిక్షణ తర్వాత ఉత్తీర్ణులైన డీలర్స్ కు ఆమె సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ రైతులకు నాణ్యమైన ఎరువులు, పురుగుల మందులను అందజేయాలని డీలర్స్ కు సూచించారు. ఆత్మ PDY Jyotirmayi, programme facilitator B Satyanarayana, Tuni వ్యవసాయ శాఖ ADA S Bullibabu, Tondangi incharge AD Venkatalakshmi, Kota Nanduru AO KJ Chandrasekhar, Telugu Desam party నాయకులు యనమల రాజేష్, సుర్లా లోవరాజు, చింతమనేడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, కూసుమంచి శోభారాణి, డీలర్స్ తదితరులు పాల్గొన్నారు. అధికారులు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పొలం పిలుస్తోంది కార్యక్రమం యొక్క షెడ్యూల్ను ఎమ్మెల్యే దివ్యకు అందజేశారు.
ఇద్దరే ఎంపీ ఎమ్మెల్యేలు కనిపించాను. ఎంపీ గారు కూడా రాలేకపోయారు. ఇప్పుడు ఎంపీ గారు ఇక్కడ స్థానిక శాసనసభలో వచ్చారు. వారు మనకు ముఖ్య అతిథి. సభ అధ్యక్షులేమో జ్యోతిర్మయ్య గారు.
ఇలా చూడమ్మా, ఏమండి వెనక్కి రావాలి సార్ మీరు. Okay madam.
Silver Satyarao.
Sir ఇలా చూడండి సార్, ఒకసారి ఒక నిమిషం.
Okay madam.
Licence కోసం వీళ్ళకి బిఎస్సిఏజీ లేకపోతే బిఎస్సి కెమిస్ట్రీ లేకపోతే బిఎస్సి హార్టికల్చరు లేకపోతే పాలిటెక్నిక్ హార్టికల్చర్ కానీ పాలిటెక్నిక్ అగ్రికల్చర్ కానీ చదివి ఉండాలని పెట్టారు. కానీ వీళ్ళంతా ఎన్నాళ్ళకి చేయలేకపోతాం కష్టం అని చివరికి 1 ఇయర్ మేనేజ్ అనేది చూశారు కదా, మేనేజ్ అని హైదరాబాద్ సెంట్రల్ గవర్నమెంట్ తరఫున మేనేజీ, స్టేట్ గవర్నమెంట్ తరఫున సమితి, ఆత్మ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున ఇలాగా ప్రోగ్రామ్ 1 ఇయర్ డిప్లొమా కోర్స్ పెట్టారు. ఇది పాస్ అయిన వాళ్ళకి లైసెన్స్ ఇస్తారు. అందుకని ఇది ఎందుకనేటువంటి దానికి అది.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, ఇక్కడ ఈ సభకు విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు. ఇక్కడ నేను పాస్ పర్సంటేజ్ కూడా చూశాను. ఇక్కడ ఫస్ట్ డిస్టింక్షన్ వచ్చింది ఎవరు?
ఏడుగురికి వచ్చినాయమ్మా డిస్టింక్షన్. అయితే first, second, third gold, silver, bronze అన్నారు. గోల్డ్ ఈ అమ్మాయి మీ చేతికి ఇస్తాను.
కంగ్రాచులేషన్స్.
ఒకసారి అలా ఉండమ్మా.
ఇప్పిస్తాను, సర్టిఫికేట్ ఇప్పిస్తాను.
నెక్స్ట్ వచ్చేసి మన ఫార్మర్స్ కి ఎక్కడ కూడా స్టాక్ కి కొరత లేకుండా మీ దగ్గర తగినంత సప్లై ఉంచుకొని వాళ్ళకి ఎప్పుడప్పుడు అందుబాటులో ఉంటారని ఆశిస్తున్నాను.
ఇస్తానులే.
Once again I wish you all the best.
ఇస్తాను.
కాగా ఫార్మర్స్ కి తోడ్పడండి తప్పకుండా. Thank you very much.
Licence కోసం వీళ్ళకి బిఎస్సిఏజీ లేకపోతే బిఎస్సి కెమిస్ట్రీ లేకపోతే బిఎస్సి హార్టికల్చరు లేకపోతే పాలిటెక్నిక్ హార్టికల్చర్ కానీ పాలిటెక్నిక్ అగ్రికల్చర్ కానీ చదివి ఉండాలని పెట్టారు. కానీ వీళ్ళంతా ఎన్నాళ్ళకి చేయలేకపోతాం కష్టం అని చివరికి 1 ఇయర్ మేనేజ్ అనేది చూశారు కదా, మేనేజ్ అని హైదరాబాద్ సెంట్రల్ గవర్నమెంట్ తరఫున మేనేజీ, స్టేట్ గవర్నమెంట్ తరఫున సమితి, ఆత్మ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున ఇలాగా ప్రోగ్రామ్ 1 ఇయర్ డిప్లొమా కోర్స్ పెట్టారు. ఇది పాస్ అయిన వాళ్ళకి లైసెన్స్ ఇస్తారు. అందుకని ఇది ఎందుకనేటువంటి దానికి అది. తర్వాత ఏంటి దేశ అనేటువంటి ఎన్నాళ్ళు 40 వారాలు ఆదివారాలు, 8 వారాలు మనకి ఫీల్డ్ విజిట్స్, అది వర్కింగ్ డేస్లో ఉంటుంది. తర్వాత ఎక్కడ జరపాలి ఇది, దీనికి నోడల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అన్నారు. అలాగే ఎన్టీ ఎక్కడంటే రిజిస్ట్రేషన్లో కానీ, లేకపోతే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ హాల్లో కానీ, లేకపోతే కేవీకే కృషి విజ్ఞాన కేంద్రంలో కానీ ఎక్కడ పెట్టుకోవాలన్నారు. మనం ఏడీ ఆఫీస్ పిఠాపురం మీటింగ్ హాల్లో పెట్టాం, 1 ఇయర్ జరిపాం. తర్వాత ఏం చేయాలంటే కోర్సు ఫీ 20,000 కోర్సు ఫీ, దీనికి 10,000 వీళ్ళే కట్టుకుంటారు డీలర్స్, 10,000 గవర్నమెంట్ ఇస్తుంది. తర్వాత ఇది నిర్వహణ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున మేనేజీ, స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ సమితి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్. ఎగ్జామ్స్ 4 క్విజులు, ఒక మిడ్ టర్ము, ఒక ఫైనల్ థియరీ, అవి ఎగ్జామ్స్. తర్వాత ప్రాక్టికల్ వెరిఫికేషన్ రికార్డ్స్, వైవోసి. తర్వాత రిజల్ట్స్ 40 మార్కులు దాటితే పాసు, 60 మార్కులు దాటితే ఫస్ట్ క్లాసు, 80 మార్క్స్ దాటితే డిస్టింక్షన్. ఇది ప్రోగ్రామ్ గురించి సింపుల్గా మేడం గారికి ఇచ్చానమ్మా, ప్రెస్ కూడా ఇస్తాను.
అందరికీ నమస్కారం. మరి వేదిక ఉన్నటువంటి మన ముఖ్య అతిథులు శాసనసభ్యులు నారాయణ గారికి, TUNI ఎమ్మెల్యే గారికి, అలాగే వేదిక కింద మా సత్యనారాయణ గారికి, అలాగే వేదిక ఉన్నటువంటి ఇతర అందరికీ కూడా నమస్కారం చేసుకుంటూ, ముఖ్యంగా ఈ సమితి అంటే దేశీ ప్రోగ్రాములో 48 మంది ఉన్నారు. 40 మందికి కంప్లీట్ చేసి సక్సెస్గా అందరూ కూడా సర్టిఫికేట్ తీసుకుంటున్నందుకు ముందుగా అందరికీ కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
దీనికి నేను చెప్పే దీనికి అగ్రికల్చర్ వ్యవసాయ శాఖకి మనకి అంత అవినాభావ సంబంధం. అంటే మన అగ్రికల్చర్ అంటే మేడం ఎంత చెప్పారు కదా, పురుగు మందులు అందాలి, కరెక్ట్ టైంకి అందాలి. నేను గత 6, నేను 15 ఇయర్స్ చేస్తున్నా ఇక్కడ. నాకు అప్పుడు ఈ నిన్నగానే ఒక వారం రోజుల నుంచి నాకు వరుసగా 3 రోజులు ఫోన్లు, మాకు ఫెర్టిలైజర్ లేదు, మన రాజేష్ గారు, అన్నమల రాజేష్ గారు అవనండి, మన రాజబాబు గారు వాటర్ ఇచ్చారు అవనండి. అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే బయట మనకు యూరియా కొరత ఏర్పడుతుంది. ఇప్పుడు మన పాత రైతు భరోసా కేంద్రాలు అంటే ఇప్పుడు కొద్దిగా గొడవలు బాగోక ఇవన్నీ జరగడం జరిగింది. అంటే ఇప్పుడు మీకు ఫెర్టిలైజర్ డీలర్స్ అంటే మీకు బాధలు ఉన్నాయి, కంపెనీ యొక్క హై లెవెల్ కొద్దిగా ఎక్కువ రేటు ఇవ్వడం కానీ, అలాగే ఈ రేట్లు మన లారీ ఎక్కువ ఛార్జెస్ తీసుకోవడం కానీ అన్నీ జరగడం జరుగుతుంది. అయితే మనం పెట్టగలుగుతున్నాం రైతు భరోసా కేంద్రం. కొంతమంది నాయకులు ఉన్నారు కాబట్టి ఆ నాయకులు కూడా చెప్పడం అంటే సభాపూర్వకంగా చెప్పేది ఏంటంటే, ఏమైనా గొడవలు ఉంటే ఆర్వీకే అవసరం లేదు, ఏదైనా గొడవ ఉంటే దాంట్లో మనం రైతు భరోసా కేంద్రంలో కానీ లేదంటే అదర్ గొడవన్స్లో కానీ ఎరువులు పెట్టడానికి ఇది ఉంది.
To everyone.
ఇలా తిరగండి.
ముందుగా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ ఇక్కడికి వచ్చినందుకు చాలా ధన్యవాదములు. మీ రాకతో మా ఫంక్షన్ ఇంకా గ్రాండ్ సక్సెస్ చేశారు. Thank you so much. ఫస్ట్గా మేము 1 ఇయర్ దేశీ కోర్స్ తర్వాత మళ్ళీ మేము ఇక్కడికి అందరం కలిసి వచ్చాము. ఎందుకంటే మాకు పాస్ సర్టిఫికేట్స్ ఈరోజు అందజేస్తున్నారు. మాకు ఈ కోర్స్లో మొత్తం 48 క్లాసెస్ ఉన్నాయి. 40 క్లాసెస్ మేము థియరీ క్లాసెస్ చేసాము అండ్ 8 ఫీల్డ్ విజిట్స్ చేసాము. ఈ 40 థియరీ క్లాసెస్ మెయిన్ మోటో ఏంటంటే రైతుల్ని ఇంకా ఇంకా ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి ఎంతవరకు ఏది ఎప్పుడు అవసరమో దాని ప్రకారం పంటలకు వేసుకుని వాళ్ళకి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వచ్చేలాగా మమ్మల్ని ట్రైన్ చేశారు. మమ్మల్ని ఇంతలా ట్రైన్ చేసి 48 వీక్స్ ముందుకు నడిపించిన మా ఫెసిలిటేటర్ డాక్టర్ బిఎస్ సత్యనారాయణ గారికి చాలా చాలా ధన్యవాదాలు. మేము ఈ 48 క్లాసెస్లో చాలా నేర్చుకున్నాము. ఎప్పుడు ఫార్మర్స్కి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వచ్చేలాగా మమ్మల్ని చాలా ట్రైన్ చేశారు. Thank you so much sir. మారుటేరులో paddy research స్టేషన్కి అండ్ అంబాజీపేటలో కోకోనట్ ఫార్మ్ రీసెర్చ్ స్టేషన్కి, పందిరి మామిడిలో హార్టికల్చర్కి ఇలా చాలా 8 ఫీల్డ్ విజిట్స్ చేసాము. మేము చాలా తెలియలేని విషయాలు కూడా తెలుసుకున్నాము. మమ్మల్ని చాలా ప్రోత్సాహంతో ముందుకు నడిపించారు. మేము చాలా విషయాలు నేర్చుకున్నాము. Thank you so much.